ప్రముఖ నటి payal rajput Telugu ప్రేక్షకులకు సుపరిచితురాలే. అజయ్ భూపతి దర్శకత్వంలో కార్తికేయ హీరోగా వచ్చిన RX 100 సినిమాతో టాలీవుడ్లోకి పరిచయమైంది. మొదటి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకున్న ఈ భామ ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ఆ సినిమాతో తన నటన ప్రేక్షకుల నుంచి కాకుండా ప్రముఖుల దగ్గర నుంచి ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత వరుసగా ఆఫర్స్ వచ్చినా ఈమెకు సరైన హిట్ దక్కలేదనే చెప్పాలి. రవితేజ, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలతో కలిసి నటించినా కూడా పాయల్ రసైల్కు సక్సెస్ దక్కలేకపోయింది. గత ఏడాది మళ్ళీ అజయ్ భూపతి దర్శకత్వంలో ఆమె నటించిన మంగళవారం మూవీతో మళ్ళీ సాలిడ్ హాయిని అందుకుంది. ఇక ఆ సినిమా తర్వాత పాయల్ నటనకు ప్రశంసలు వచ్చాయి. ఆఫర్లు మాత్రం ఆశించినంతగా రాలేదు. ఇక రీసెంట్ గానే మంగళవారం సీక్వెల్ అనౌన్స్ చేశారు. ఈ చిత్రంలో పాయల్ కనిపించే ఛాన్స్ లేదని టాక్ నడుస్తోంది. ఇక సినిమాల పరంగానే కాకుండా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది ఈ భామ. రీసెంట్ గానే నెపోలిజం గురించి షాకింగ్ కామెంట్స్ చేస్తూ ఓ పోస్ట్ చేసింది. అది కాస్త ఫుల్ పాపులారిటీ అయిన విషయం తెలిసింది. ఇప్పుడు లేటెస్ట్ గా తన ఇన్స్టాగ్రామ్ లో స్టోరీతో ఏకంగా ఫోన్ నంబర్ షేర్ చేయడంతో హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఆ నంబర్ తెగ ఫోన్లు చేసేందుకు నెటిజన్లు ఎగబడుతున్నారు. ఇంతకీ ఫోన్ నంబర్ షేర్ చేయడానికి కారణం ఏంటంటే payal rajput ఇంట్లో ఓ పెట్టు ఉంటుందని, ఇప్పుడు దానికి ఇంకో 5 పిల్లలు పుట్టాయని పోస్టు చేసింది. వీటన్నిటిని సపరేట్ గా ఓ షెల్టర్ లో చూస్తున్నానని, పెట్స్ కోసం చూస్తున్నవారు, పెట్స్ కి మంచి ఫుడ్ ఇస్తూ షెల్టర్ ఇవ్వగలిగేవారు తనని సంప్రదించాలని ఆ పోస్టు పెట్టినట్టు తెలుస్తోంది. అందుకే ఫోన్ నంబర్ కూడా షేర్ చేసినట్టు ఆమె టీం వివరించింది. మరోవైపు payal rajput కెరీర్ గురించి సినీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. RX 100 తర్వాత చేసిన సినిమాల్లో గలం షో వరుసగా ఫ్లాప్ అవ్వడం ఈ భామ కెరీర్కే మైనస్ అయ్యింది. కెరీర్ ముగిసే దశకు వచ్చిన తరుణంలో మంగళవారం సినీ మత్ కమ్ బ్యాక్ ఇచ్చిందని అనుకుంటున్నారు. ప్రస్తుతం ఆమె చేతిలో పలు ప్రాజెక్టులు ఉన్నప్పటికీ మళ్లీ పాయల్కు ఎప్పుడు బ్రేక్ వస్తుందో అని గుసగుసలు వినిపిస్తున్నాయి.